ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై ఏడు రెండవ భాగంలోని ముఖ్య అంశాలు. దేవుళ్ళు సాధించకపోతే మనలాంటి సాధకులు ఎందుకు సాధించలేరు అన్నప్పుడు. రెండు, అసలు మనం ఎందుకు కపాల మోక్షం పొందటం లేదు. మూడు, సప్త మోక్ష పట్టణాలు అంటే ఏంటి? నాలుగు, సప్త ముక్తిపురాలు అంటే ఏంటి? ఐదు, కర్మ జన్మ రాహిత్యం ఇచ్చే క్షేత్రాలు ఏవి? ఆరు, మహా పంచమహాపాతకాలు నివారించే క్షేత్రాలు. ఏడు, శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి శిఖర దర్శనం పొందితే. దేవుళ్ళు సాధించకపోతే మనలాంటి సాధకులు ఎందుకు సాధించలేరని అన్నప్పుడు, దేవుళ్ళు సాధించకపోతే మనలాంటి సాధకులు ఎందుకు సాధించలేరని సందేహం రావచ్చును. దీనికి నిదర్శనమే ఒక పాలకుండలో ఒక చుక్క కాలకూట విషం వేస్తే ఆ పాలు అన్నీ కూడా విషపూరితమే కదా. ఈ పాలలో ఉండే రేణువులు, పరమాణువులు, అణువులు అన్నీ కూడా విషపూరితం అవుతాయి కదా. అలాగే విశ్వజగత్తులో సహనశక్తిని కోల్పోయే గుణమాయ ఉన్నప్పుడు అందులో జీవించే మనకి వాటిని తట్టుకునే శక్తి ఎలా వస్తుందో చెప్పండి. సృష్టిలోని వారమే కదా. సృష్టిని దాటిన వారికి ఈ సహనశక్తి ఉంటుంది. ఇలా ఎవరున్నారు? ఎవరూ ఉండరు. అందు అందరూ కూడా ఈ విశ్వజీవులే, రూపాలే వేరు, అంతే తేడా. కాకపోతే ప్రతి జన్మలో కపాల మోక్ష సాధన చేస్తూ ముప్పై ఆరు కపాలాలు విభేదనం కోసం సాధన చేసుకుంటూ తమ నామరూప జన్మలు నాశనం చేసుకోవడానికి సాధన కోసం ఈ యోగ భోగ జన్మలు ఉన్నాయి. అదేంటి భోగ జన్మలు కూడా యోగ సాధన కిందకి ఎలా వస్తాయి అనేదే కదా. భోగజన్మలో చింతలు అనే చితాగ్ని ఉండనే ఉంటుంది కదా. వీటిని తట్టుకునే సహన శక్తిని పెంపొందించుకోవాలి అనేది నిజమైన యోగ సాధన అవుతుంది. అలాగే దేనికి స్పందించకుండా సహనశక్తి కలిగి ఉండటమే నిజమైన యోగ సాధన. దీనికి భోగజన్మకి, యోగ జన్మకి, అలాగే సన్యాసి జన్మకి, గృహస్థ జన్మకి, ఎలాంటి జన్మలకైనా సాధనకి పనికి వస్తాయని నా వ్యక్తిగత అభిప్రాయం, నా స్వానుభవం. ఏ జన్మ అయినా కోరికలు లేని స్థితి పొంది కోరికకు స్పందించకుండా, ఆలోచించకుండా, సంకల్పించకుండా ఉండగలిగితే వారికి మాత్రమే కపాల మోక్ష స్థితి అనగా శాశ్వత మరణం పొందటం జరుగుతుంది. ఇది జరిగేదాకా మన విశ్వ సృష్టిలో సృష్టి, స్థితి, లయం జరుగుతూనే ని జగన్నాటకం సా కొనసాగుతూనే ఉంటుంది.
నిరంతరం అవిశ్రాంతిగా ముగింపు లేకుండా, ఆది లేకుండా, అంతం లేకుండా, మరణం లేని జీవులుగా కొనసాగుతూనే ఉంటాము. సరే, అయితే ప్రస్తుతానికి ఇది అంతా కపాలమోక్ష జ్ఞాన అనుభూతి మాత్రమే జరిగింది. కానీ అనుభవ కపాల మోక్షం అనుభవం ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే నాకు పన్నెండు సంవత్సరాల పాటు ఎదురు చూడవలసిన పరిస్థితి. ఎందుకంటే ప్రస్తుతానికి మేము ప్రారబ్ధ కర్మలు నివారణ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాము. ఈ కర్మల నివారణకి సుమారుగా పన్నెండు సంవత్సరములు పడుతుంది. కాబట్టి మా కపాలమోక్ష స్థితి అనగా మేము మూల కపాల మోక్షమును పొందినామో లేదో తెలియాలంటే పన్నెండు సంవత్సరాలు ఎదురు చూడాలి. అసలు మనమెందుకు కపాల మోక్షం పొందటం లేదు? విచిత్రం ఏమిటంటే తనకి కూడా మూల కపాల దర్శనం కలిగిందని శ్రీ లాహిరి మహాశయులు తన అనుభవ డైరీలో రాసుకోవడం జరిగింది. ఈ మూల కపాల దర్శనం అనేది నిజమని వివిధ యోగుల అనుభవాలు చెప్తున్నాయి కదా. కానీ మాకు అర్థం కాని విషయం ఏమిటంటే ముప్పై నాలుగు కపాల విభేదనం చేస్తున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. కానీ చివరి రెండు కపాలాలు ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కావటం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అనుకోగానే మాకు ఒక విషయం జ్ఞానస్ఫురణ అయ్యింది. అదేమిటంటే ఒక కపాలానికి జ్ఞానశక్తి ఉండటం, మరొక కపాలానికి సహనశక్తి లేకపోవటం. దీనివలన ఇలా జరిగి ఉండి ఉండాలి. చితాగ్నిలో దహించే శక్తి అయిన చండీమాత శక్తి మొదట నవశక్తిగాను, ఆ తరువాత శతశక్తిగాను, ఆపై సహస్రశక్తిగాను, ఆపై ఆయుత శక్తిగాను, ఆపై నియుత శక్తిగాను, ఆపై ప్రయుత శక్తిగాను క్రమక్రమంగా పెరిగేసరికి భరించలేని తీవ్రమైన స్థితికి చేరుకొని తన సహనశక్తిని కోల్పోవటం జరిగి అసహన శక్తితో వెనువెంటనే అమ్మా అమ్మా అంటూ నన్ను రక్షించు అంటూ భరించలేకపోతున్నాను అంటూ ఆదిపరాశక్తిని ఆనాటి శివుడి నుండి ఈనాటి జీవుడి దాకా, అలాగే మాధవుడి నుండి మానవుని దాకా రక్షించమని చేస్తున్న పనే. దానితో ఆమె వచ్చి మనల్ని తిరిగి రక్షించడం జరుగుతుంది. దానితో సదాశివమూర్తి కపాలం అలా మిగిలిపోవటం జరుగుతోంది. ఈ దహన శక్తి ఇలా ఉంటుందని మన పూర్వీక యోగులు తెలుసుకుని చండీ హోమంలో ఇన్ని రకాల చండీ హోమం చేయటం ఆచారంగా పెట్టిన మన వాళ్ళ జ్ఞానశక్తికి జోహార్లు. ఇక జ్ఞానశక్తి కపాలం కూడా తమ అంతిమ చితాగ్ని స్థాయికి వచ్చేసరికి తనకున్న జ్ఞానం వలన చితాగ్ని యొక్క దహన శక్తి యొక్క బాధ యొక్క జ్ఞానం జ్ఞప్తికి వచ్చి తాను ఎందుకు చనిపోవాలి, నేను చనిపోతే మాకు తెలిసిన జ్ఞానం మిగిలిన వారికి ఎలా తెలుస్తుంది, జ్ఞానం పంచడానికి లేదా అందించడానికి లేదా చెప్పడానికి నేను పరిపూర్ణ జ్ఞానంతో ఉండాలి అనుకుంటూ వెనుదిరగటం జరిగి జ్ఞాన దక్షిణామూర్తిగా మిగిలిపోతున్నారు.
ఈ లెక్కన ఈ రెండు కపాలాలు ఎన్నటికీ కపాల విభేదనం జరగదు. పోనీ తను అపస్మారక స్థితి పొందినా కూడా తను తెలిసి తనకు తెలిసిన జ్ఞానం, ఈ జన్మ జ్ఞానం మర్చిపోవటం జరుగుతుంది. జన్మాంతరాల జ్ఞానశక్తి ఎన్నటికీ పోదు. అనగా అప్పుడే పుట్టిన లేగదూడకి తన పాలు తన పాలు తన తల్లి పొదుగు దగ్గర దొరుకుతాయి అని ఎవరైనా చెప్తారా? చెప్పరు కదా. వాటంతట అవే తెలుసుకుంటాయి. ఇది ఏ జన్మాంతర జన్మ జ్ఞానం. కాబట్టి జ్ఞానశక్తి వలన జ్ఞాన కపాలం నాశనం అవ్వదు. మతిభ్రమణం చెందినా కూడా దహనశక్తి వాడికి తెలుస్తుంది కదా. దానిని తట్టుకోలేక నానా అగచాట్లు పడేసరికి దానితో దహన కపాలం కూడా నాశనం అవ్వదని మాకు అర్థమైంది. మిగిలిన ముప్పై నాలుగు శక్తులను వశం చేసుకున్నారు. కానీ ఈ దహన శక్తి జ్ఞానశక్తులకి ఆదిదేవుడైన ఆదియోగి వశం అయినాడు. మీలో ఎవరైనా వీటిని వశం చేసుకుంటారా? అయితే మీకు మూల కపాల మోక్షం జరిగినట్లే. మీలో ఎవరైనా వశం చేసుకుంటారని ఆయనే ఇలా ఏకత్వం నుంచి మనలాంటి భిన్న రూపాలు ఎత్తినాడు, సాధనలు చేస్తున్నాడు, తిప్పలు పడుతున్నాడు. మా అనుభవ జ్ఞానం ప్రకారం చూస్తే మాయ అంటే పౌర్ణమి వెన్నెలలో తాడు కాస్త పాముగా అని భ్రమించడం కాదు. అది పాము అని జ్ఞానం కలిగి ఉండటమే అసలు సిసలైన మాయ అవుతుంది. ఎందుకంటే వాడికి ఏది తాడు ఏది పాము అనే జ్ఞానం ఉండటం వల్ల తాడు కాస్త పాముగా భ్రమ కలిగిస్తుంది. ఇలాంటి బ్రహ్మజ్ఞానమే నిజానికి మాయ అవుతుంది. ఈ జ్ఞానమాయ ఉన్నంత వరకు ఎవరికీ కూడా మూల కపాల మోక్షం పొందటం జరగదు. ఎందుకంటే జ్ఞానం వస్తే పోదు, అజ్ఞానం పోతే రాదు. ఈ లెక్కన చూస్తే జ్ఞానం రాకపోతే మాయలో ఉంటాము, జ్ఞానం పోకపోతే శాశ్వత మరణమైన మూల కపాల మోక్ష సిద్ధి కలుగదు. అందుకే మహామృత్యువు అంటే తాము ఆత్మ అని మరచిపోవటమే అని చెప్పడం జరిగింది. తాము ఆత్మ అని తెలుసుకోకపోవటం అజ్ఞానం, మాయ. తెలుసుకుంటే మహామృత్యువు అయిన కపాల మోక్షం రాదు. అంతవరకు మన అందరిలో సాధారణంగా జరిగే అంతిమ దహన సమయంలో మెదడులో పిట్యూటరీ గ్రంథి విభేదనం జరిగి అందులో ఉన్న కారణా శరీరధారి కాస్త మన దహనం అయిన తరువాత మిగిలిపోయే కపాలంలోని బ్రహ్మరంధ్రమునకు చేరి కుండలినీ శక్తితో ఆవాసం చేస్తాడు. అలాగే దహనమైనప్పుడు ఏర్పడిన బూడిదలో ఆ జీవుడి యొక్క ప్రాణశక్తి చేరి ప్రాణమున్న విభూతిగా మారుతుందని ఎందరికీ తెలుసు. అందుకే ఇలాంటి భస్మం నుండి భస్మాసురుడు అనే రాక్షసుడు జన్మించారని, ఎవరి నెత్తి మీద అయితే ఇతగాడు ఎడమ చెయ్యి పెడితే భస్మం అయిపోతారు అని వరం పొందటం, చివరికి జగన్మోహిని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు వచ్చి చెయ్యి తనకి తానే తన మీద పెట్టుకునేటట్లుగా చేయటంతో భస్మాసురుడు చనిపోవడం కదా మీరు వినే ఉంటారు కదా.
ఈ లెక్కన మన బూడిదకు ప్రాణశక్తి ఉన్నట్లే కదా. అలాగే శివుడి తలకి ప్రతిరూపంగా శివలింగమూర్తిని పూజించడం జరుగుతుంది కదా. మరి తలలో ఏముంటుంది? కపాలమే కదా. ఈ లెక్కన శ్మశానంలో ఉండే కపాలంలో ఈ ప్రాణశక్తి ఉన్నట్లే కదా. దహనాలు అయినా కూడా ప్రాణశక్తులతో కపాలం బూడిద మిగిలిపోవడం అనేది చూస్తుంటే జ్ఞానశక్తి అంటే కపాలం, సహనశక్తి అంటే బూడిద, ఈ రెండు మిగిలినట్లే కదా. మాకు బోలెడు విషయాలు ఇలా తెలిసిపోతే ఎలా? ఒకప్పుడు మేం కూడా ఇలాంటి విషయాలు మీకు చెప్పడానికి అక్కడి దాకా అనగా చితాగ్ని దాకా వెళ్ళి వచ్చి వెనక్కి వచ్చిన వాళ్ళమే అని ఈ మధ్యనే మాకు స్ఫురణ అయింది. అందుకే ఈ గ్రంథ రచన చేయడం జరిగింది. కానీ ఎవరికి తెలుసు, కిందటిసారి జ్ఞా జ్ఞానశక్తి ఆపితే ఈసారి సహనశక్తి ఆపుతుందో ఏమో ఎవరికి తెలుసు. ఇక్కడ చిన్న సందేహం రావచ్చు. మీరు చెప్పిన విషయాలు బాగానే ఉన్నాయి. కపాలంలో చేరిన కారణ శరీరధారి మరి ఎలా స్థూల శరీరధారిగా మారతాడు అన్నప్పుడు పిండ ప్రదాన కార్యక్రమం ద్వారా పునర్జన్మ నాలుగు రోజుల్లో ఎవరో ఒకరి గర్భంలోనికి చేరుతాడు. పిండ ప్రదాన కార్యక్రమం చేసేవారికి, చేస్తున్న వారికి, తినేవారికి, తినే ఆవులకి నీళ్ళల్లో కలిపితే అక్కడున్న తినే జీవులలో అంగుళ పరిమాణమున కారణ శరీరధారి చేరడం పెద్ద విషయం కాదని ఈపాటికే గ్రహించి ఉంటారు. మరి పిండ ప్రదానాలు చేయకపోయినా లేదా సరిగ్గా దహన సంస్కారాలు జరగకపోయినా ఈ కారణ శరీరాలు మూడు అంగుళాల పరిమాణం శక్తిగా మారి పునర్జన్మ కోసం, శరీరం కోసం చింత చెట్ల కింద, మర్రి చెట్ల ఊడలయందు, దీపారాధన చేయని ఇండ్లయందు, పాడుపడిన ఇండ్లయందు, దేవాలయాల యందు ఆవాసం చేస్తూ ఉంటారు. తమ శత్రువులను, బంధువులను, కుటుంబ సభ్యులను, శ్రేయాభిలాషులను, మిత్రులకు కలలోనికి వచ్చి నానా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటారు. కాశీక్షేత్రంలో మరణం పొందిన జీవులకు అనగా ఆజ్ఞాచక్రంలో ప్రత్యేకమైన ఈ క్షేత్రమునందు మనకి సాయుజ్యముక్తి కలుగుతుంది. అప్పుడు మన అస్థికలు గంగానదిలో కలిపితే పది లక్షల సంవత్సరాల దాకా కైలాసమున సర్వ సుఖాలు అనుభవించి తిరిగి ప్రారబ్ధ కర్మలు అనుభవించడానికి పునర్జన్మలు పొందటం జరుగుతుంది. ఇలా సప్త మోక్షపురాలు అలాగే సప్త ముక్తిపురాలు ఉన్నాయి. సప్త మోక్ష పట్టణాలు అంటే హరిద్వార్ మూలాధార చక్ర స్థితి, కంచి స్వాధిష్టాన చక్రస్థితి, అయోధ్య మణిపూర చక్రస్థితి, ఉజ్జయిని అనాహత చక్రస్థితి, మధుర విశుద్ధ చక్రం స్థితి, కాశీ ఆజ్ఞాచక్ర స్థితి, ద్వారక సహస్రచక్ర స్థితి. అలాగే సప్త ముక్తిపురాలు కొల్లూరు మూకాంబికాదేవి సామీప్యముక్తి, ఉడుపి బాలకృష్ణుడు శరాస్తిముక్తి. గోకర్ణం ఆత్మలింగం కైవల్యముక్తి. సుబ్రహ్మణ్య క్షేత్రం కుమారస్వామి సాలోక్యముక్తి, కర్ణాటక మంగళూరు. కుంభసి హరిహర క్షేత్రం సాయుధ్యముక్తి. కోటేశ్వర పరమశివుడు సారూప్యముక్తి. శంకర నారాయణ శివకేశవులు జీవన్ముక్తి. కర్మ జన్మ రాహిత్యం ఇచ్చే క్షేత్రాలు. అలాగే మనకి కర్మ జన్మరాహిత్యం ఇచ్చే క్షేత్రాలు కూడా ఉన్నాయి. వీటిని ఆదియోగి మహాశివుడే స్వయంగా చెప్పడం జరిగింది. అదేంటంటే, ఒకటి చిదంబర క్షేత్రంలో శివలింగ దర్శనం జరిగిన, రెండు కేదారేశ్వర క్షేత్రంలోని నదీ తీర్థ సేవనలు జరిగిన, మూడు కాశీక్షేత్రంలో మరణం జరిగిన, నాలుగు అరుణాచల క్షేత్రంలో నివాసం జరిగిన, ఐదు శ్రీశైల క్షేత్రంలో శిఖర దర్శనం జరిగిన, ఆరు తిరువనంతపురంలో జననం జరిగిన. ఇలా ఈ క్షేత్రాలలో ఆయా పనులు జరిగితే మనకి ఖచ్చితంగా పునర్జన్మలేని స్థితి కలుగుతుంది. ఈ క్షేత్రాలలో ప్రక్రియలు కేవలం ప్రారబ్ధ కర్మలు కారణజన్ములకే సాధ్యపడుతుందని మాకు అర్థమైంది. పంచమహాపాతకాలు నివారించే క్షేత్రాలు: ఒకటి శ్రీశైలం, రెండు కాశీ, మూడు కేదారం, నాలుగు శ్రీకాళహస్తి, ఐదు పట్టిసీమ. శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి శిఖర దర్శనం పొందితే. ఒకసారి మాకు దగ్గరలో ఉన్న శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి శిఖర దర్శనం పొంది కర్మ జన్మారాహిత్యమును పొందవచ్చు కదా అని ఊపుకుంటూ వెళ్ళినాను. ఏముంది, ఒక శిఖరం చూస్తే చాలు, సాధన ఉండదు, జన్మలు ఉండవు కదా అని మా ఉద్దేశం. అనుకున్న వెంటనే ఈ క్షేత్రానికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళి శిఖర దర్శనం ఉన్న చోటికి వెళ్ళి చూస్తే నా బొంద, అక్కడ గాలిగోపురాలు సిగరెట్ ప్యాకెట్ లాగా కనబడుతుంటే, దీనిపైన ఉండే బంగారం కలశాలు కనపడకపోతూ ఉంటే, వీటి మధ్యలో ఉన్న మల్లన్న గుడి బంగారపు త్రిశూల శిఖరం ఇంకా ఏం కనపడుతుంది చెప్పండి. బైనాకులర్ పెట్టి చూశాను, గాలిగోపురం కనిపించాయి, మల్లన్న గుడి బంగారపు త్రిశూల శిఖరం కనిపించలేదు. ఇంత కష్టమని మన వాళ్ళు కర్మ జన్మ రాహిత్యానికి ఈ క్షేత్రమును ఎంపిక చేసినారని మాకు అర్థమయ్యేసరికి ఎక్కడలేని నీరసం వచ్చింది. విచిత్రం ఏమిటంటే మా మావయ్యకి అయ్యగారి త్రిశూల శిఖర దర్శనం చాలా చక్కగా కనపడుతుందని మాకు చెప్పిన ఆరు నెలలకి ఆయన కిడ్నీ వ్యాధితో మరణించడం జరిగింది. గత జన్మలో ఈయన మా తాత వీడిలాగా జన్మించారు అని, ఆ జన్మలో ఆయన దుర్గాదేవి ఉపాసకులు నీటి మీద తేలేవారని, ఆయన కోసం శ్రీ కంచి పీఠాధిపతి అయిన చంద్రశేఖర సరస్వతి వారు వచ్చినారు అని, హిమాలయాల నుంచి యోగులు వచ్చి తమ సందేహాలు తీర్చుకునేవారని, ఇప్పుడే హంస వచ్చింది సందేహం తీర్చుకొని ఎగిరిపోయింది అని అంటూ ఉండేవారు అని మా అమ్మ గుర్తుకు చేసుకొని ఒక్కొక్కటి చెబుతూ ఉండేది. ఇలా ఈయనే మా మామయ్యగా ప్రారబ్ధ కర్మల నివారణ చేసుకోవడానికి పునర్జన్మ ఎత్తి ఇలా శ్రీశైల శిఖర దర్శనం పొంది పునర్జన్మ లేని స్థితి పొంది ఆత్మశాంతిగా హిమాలయాలలో కారణాశరీరంతో యోగ సాధన చేస్తున్నారని మాకు అర్థమయ్యింది. ఇలా ప్రారబ్ధ కర్మలు ఉన్నవారికి అలాగే సంపూర్తిగా తీరేవారికి మాత్రమే ఈ పై క్షేత్రాలలో ఈ ప్రక్రియలు అనగా శివలింగ దర్శనం, మరణాలు, నిరూపణలు, తీర్థ సేవనలు జరుగుతాయని మాకు అర్థమైంది.